కడప జిల్లాలో అల్లుడిని హత్య చేసిన మామను అరెస్ట్ చేశారు పోలీసులు. అతనితో పాటు మృతుడి భార్య, అత్త, బావమరిదిని కూడా అరెస్ట్ చేశారు. కడప జిల్లా అశోక్ నగర్ కు చెందిన చాంద్ బాషా దంపతుల మధ్య విభేదాలు ఉన్నాయి. భర్త చాంద్ బాషాతో గొడవపడిన భార్య తల్లిదండ్రుల దగ్గరికి చేరుకుంది. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులతో కలిసి చాంద్ బాషా హత్యకు ప్రణాళిక రూపొందించారు. ఈ మేరకు అందరూ కలిసి చాంద్ బాషాను దారుణంగా హతమార్చారు. ఈ కేసులో చాంద్ బాషా భార్యతో సహా మామ, బావమరిది, అత్త నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
కడప టౌన్లో అశోక్ నగర్ లో చాంద్ బాషా అనే వ్యక్తిని వాళ్ళ మామ, భార్య, బావమరుదులు కలిసి పోయిన ఆదివారం హత్య చేయడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్తే చాంద్ బాషాది ఆర్కే నగర్ లో ఉంటాడు. ఇతను 2016లో ఈ అశోక్ నగర్ కు సంబంధించిన అయేషా అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. వీరికి ముగ్గురు మగపిల్లలు. వివాహం తర్వాత కొద్ది రోజులకి వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరినొకరు విభేదించుకుంటూ చిన్న చిన్న గొడవలు గలాటాలు పడేటట్లు వీళ్ళపైన అయేషా అనే అమ్మాయి ఎవరైతే చనిపోయినాడో చాంద్ బాషా వాళ్ళ బంధువుల పైన నవంబర్ నెలలో, గత సంవత్సరం నవంబర్ నెలలో కూడా చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయించడం జరిగింది. గత 20 రోజుల కిందట కువైట్ నుంచి కడపకు వస్తాడు. వచ్చిన తర్వాత కూడా వీళ్ళ వద్ద మనస్పర్ధలు కూతురు తండ్రితో చెప్పడం జరుగుతుంది. వీరు కలిసి ఉన్నప్పుడు చాంద్ బాషాను అతని భార్య ఆయేషా పేరు మీద ఒక 1.75 సెంటు పొలాన్ని, భూమిని ఆర్కే నగర్ లో కొనుక్కుంటారు. ఆ కొనుక్కున్న తర్వాత కొద్ది అమౌంట్ కి కుదవ పెట్టడం జరిగింది. ఆ భూమి నాకు సంబంధించింది అనే ఉద్దేశంతో ఈ ఆయేషా వాళ్ళ తండ్రి ఎవరైతే చంపినారో ఆ ముద్దాయిలంతా కలిసి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో కన్స్ట్రక్షన్కి పోతారు. గత నెల 23వ తారీఖు ఆడ మామకి అల్లునికి చనిపోయిన అల్లుడైనటువంటి చాంద్ బాషాకి గొడవ జరగడం జరుగుతుంది. దీన్ని మనసులో పెట్టుకొని వీడిని ఎలాగైనా నా కూతుర్ని హింసిస్తున్నాడు, నన్ను అవమానపరుస్తున్నాడు అనే ఉద్దేశంతో వీడిని ఎలాగైనా చంపాలనే ఉద్దేశం వాళ్ళ మనసులోకి వచ్చింది. అశోక్ నగర్కి చనిపోయిన చాంద్ బాషాను ఇంకా కొంతమంది బంధువులు ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి చాంద్ బాషా కూడా రావడం జరిగింది. అశోక్ నగర్కి ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాడు అనే విషయం తెలుసుకొని ఆ ఫంక్షన్ దగ్గర వీడిని ఎలాగైనా పట్టుకోవాలన్న ఉద్దేశంతో కాపు కాసుకొని ఉంటారు. 3:30 ఆ టైంలో ఇంటికి పోవడానికి బయలుదేరుతుంటే రోడ్డుపై నుంచి చాంద్ బాషాని వాళ్ళ మామ, వాళ్ళ భార్య, వాళ్ళ అత్త, వాళ్ళ బామర్దులంతా కలిసి ఇంట్లోకి లాక్కొని పోయి బంధించడం జరుగుతుంది. అతను అప్పటికే బయటికి రానీకోకుండా లోపల రూమ్లోకి వేసుకొని కాళ్ళు చేతులు కట్టేసి ఒక నైలాన్ తాడుతో కేసు కట్టేయడం జరిగింది. నిర్దాక్షిణ్యంగా కొడవలతో చంపడం జరిగింది.
గౌరవనీయులైన ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారము మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముద్దాయిలైనటువంటి అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ విచారణ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కడప టౌన్లో అశోక్ నగర్లో చాంద్ బాషా అనే వ్యక్తి.